ఎట్లుంది?
సూపర్ ఉంది.
అదే ప్యాన్లోకి ఆవాలు జీలకర్ర వేసుకున్నాను, కొంచెం బ్యాళ్ళు, ఇవన్నీ కలర్ మారాలి, అంతవరకు వేయించుకుందాము. సో ఇప్పుడు మిరపకాయలు వేసుకున్నాము.
ఫ్రై చేయి, ఫ్రై చేయి, ఫ్రై చేయి.
అట్లా ఇది ఆనియన్ కూడా వేసుకున్నాము. ఆనియన్ వేసేసుకున్నాము. ఫ్రై చేసేసుకున్నాము ఆనియన్. ఆనియన్ జస్ట్ ఒక ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో ఆనియన్ అయితే ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. ఇప్పుడు మనం టమోటా వేసుకుందాము. ఇది కూడా బాగా కలిపెట్టుకుందాము. కొంచెం స్మూత్ అవుతే చాలు టమోటా, మరీ స్మూత్ అయ్యే అవసరం లేదు, కొంచెం స్మూత్ అవుతే చాలు. సో కొంచెం స్మూత్ అవ్వాలి కాబట్టి మనం కొంచెం ఉప్పు వేసుకుందాము. స్టేజ్లో కొంచెం నెయ్యి వేసుకుందాము టేస్ట్కి. ఇంకోసారి కలిపెట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెము పసుపు వేసుకున్నాము. పసుపు అయితే ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇది నేను ముందు నుంచి వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకుంటాను ఉప్మాకి, తెల్ల తెల్లగా ఉండకోకుండా. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. సో ఇప్పుడైతే 4 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నా. ఇది బాయిల్ అయ్యే వరకు పెట్టాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాం కదా, సో ఇప్పుడు సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ వేసుకుందాము.
సాల్ట్ వేసుకొని ఇంకోసారి తిప్పేసుకుందాం. ఇది బాగా ఉడకల్లా. ఉడికినాక హాఫ్ నిమ్మకాయ వేసుకుందాము. నిమ్మరసం పిండేదానికి టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇది చూడండి, సైడ్లు అంతా మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు మనము కొంచెం నిమ్మకాయ పిండేసుకుందాము. సో ఇది బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు రవ్వ వేసేసుకుందాము. ఇది చూడండి, ఇది చిట్లుతుంది మిందకి. సో ఇప్పుడు మనము దీనిపైన మూత వేసేసుకుందాము. అప్పుడు మన మీదకి ఇది ఎగరదు. నాకు 2-3 టైమ్స్ ఇది కాలింది, ఎందుకు నాకు అప్పటి నుంచి భయము. ఫుల్గా ఇట్లా నీళ్ళంతా ఇమిరిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం మూత పెట్టుకుంటే ఇంకా బాగా అవుతుంది. ఇలా మూత వేస్తాము 5 మినిట్స్. 5 మినిట్స్లో మన అది ఉప్మా ఇది ఉందో అదంతా వాటర్ ఉంటుంది కదా, అదంతా ఇమిరిపోయి నీట్గా అవుతుంది. సో వెయిట్ చేద్దాం 5 మినిట్స్. జస్ట్ 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసినాను. చూడండి, నీళ్ళంతా ఇమిరిపోయి బాగుంది కదా. ఇంకొకసారి తిప్పేసుకున్నాము. పొడి పొడిగా అయిపోతుంది, బాగుంటుంది ఇది. ఇలా కలిపేసుకుంటే upma, tasty tasty upma ready. ఈజీగా ఉంది కదా, మీరు ట్రై చేసుకోండి, చెప్పండి నాకు కూడా. ఎట్లుంది?
సూపర్ ఉంది.